ప్రియులారా, దేవుని గ్రంథం మన చేతుల్లో ఉంది. ఇది ఆసామాసా గ్రంథం కాదు, ఎక్కడో బుక్ స్టోర్లో దొరికే గ్రంథం కాదు. ఇది చాలా చాలా విలువైనటువంటిది. మనిషి యొక్క జీవిత పరమార్థాన్ని తెలియజేసే ఏకైక గ్రంథం మన పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథంలో అనేకమైనటువంటి వాస్తవాలు మనకు కనబడుతూ ఉన్నాయి. వాటిని ఇలాగ దేవుని సన్నిధానానికి వచ్చి వినటం ద్వారా, నేర్చుకోవటం ద్వారా దేవునిలో బలపరచబడ్డానికి, మన విశ్వాసానికి అంతకంతకు పెంచుకోవడానికి ఉపయోగకరమైన, మేలుకరమైనటువంటి వాక్య భాగాలను మహాదేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉంచాడు.